నమస్కారం, RTI9 news కి స్వాగతం. బ్రిటీష్ వారిపై వడ్డీ ఓబన్న పోరాటం వీరోచితమని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కొనియాడారు. శనివారం కలెక్టరేట్ కార్యాలయంలో వెనుకబడిన తరగతుల, సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శ్రీ వడ్డీ ఓబన్న 218వ జయంతి కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్ పర్సన్ చంద్రపాల్, సంబంధిత వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ శ్రీనివాస్ అధికారులు, వడ్డెర సంఘం నాయకులతో కలిపి కలెక్టర్ వడ్డీ ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆయన చరిత్రను స్మరించుకున్నారు. 1857లో జరిగిన సిపాయిల తిరుగుబాటునే ప్రథమ స్వాతంత్ర్య యుద్ధం అంటారని, కానీ అంతకుముందే 1846లో తెలుగునాట ఉయ్యాలవాడ నరసింహరెడ్డితో కలిసి బ్రిటిష్ వారి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా, తెలుగువారి ఆత్మగౌరవం నిలపడం కోసం వీరోచితంగా పోరాడారని, వడ్డే ఓబన్న ఆనాటి రేనాటి వీరుడు వడ్డే ఓబన్న చరిత్రను నేటి తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. బీసీ ముద్దుబిడ్డ, స్వాతంత్ర్య సమరయోధుడు వడ్డీ ఓబన్న జయంతి సందర్భంగా ఆ మహనీయుని వీరగాథను అందరూ స్మరించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Medak bureau reporter Talka Ramulu.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
వడ్డే ఓబన్న గారు 218 జయంతిని జరుపుకుంటూ ఉన్నాం. ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన వెంటనే నెల రోజులు దినములోనే పోయిన సంవత్సరం వడ్డే ఓబన్న జయంతిని ప్రభుత్వం అధికారికంగా కలెక్టరేట్లో 32 33 కలెక్టరేట్లో జరిగించడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఇట్లా వడ్డే ఓబన్న జయంతిని మినిస్టర్లతో సహా ప్రభుత్వమే జరిగిస్తుంది కనుక రేవంత్ సర్కార్ వచ్చిన వెంటనే మా వడ్డెరలను గుర్తించి వడ్డే ఓబన్న జయంతిని జరిపించడం. రెండోది, మా వడ్డెరలోకి ఇంతవరకు మేము స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉద్యమాలు చేస్తున్నప్పటికీ ఎస్టీ జాబితాలో చేర్చాలని మేము ఎన్నో సంవత్సరం నుంచి పోరాడుతున్నప్పటికీ 20% ఆ హక్కులు కోల్పోయినాం. కాంట్రాక్టర్ పనుల్లో మేము మాకు వచ్చే సబ్సిడీలు అప్పుడు 15% ఉండే, ఇప్పుడు 3%కి అయింది. మరలా తిరిగి ఆ జీవోలన్నీ తిరిగి తీసుకురావాలి ప్రభుత్వం అని. మాకు బీసీ కార్పొరేషన్ ప్రత్యేకమైన కార్పొరేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టి ఉన్నాడు. కానీ ఆ కార్పొరేషన్ ఎత్తివేయడం జరిగింది. మళ్ళీ అదే బీసీ కార్పొరేషన్లో మాకు నిధులిచ్చి మా వడ్డర్ని ఈ ప్రభుత్వం ఆదుకోవాలని, ముఖ్యంగా మా వడ్డర్లకు ఇల్లు లేక గుడిసెల్లో ఉంటున్నారు కనుక ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మా వడ్డర్లకు ప్రాధాన్యత కల్పించి కలెక్టర్ గారిని కోరుతున్నాం. నాగసన్పల్లి ఏడపాయల్లో దగ్గర నాగసన్పల్లి ఉంది. అక్కడ మా వడ్డెర కుటుంబాలు ఒక 30 నుంచి 40 కుటుంబాలు ఉంటాయి. పూరి గుడిసెల్లో ఉంటున్నారు సార్, అడవిలో ప్రాంతంలో ఉంది. వాళ్ళని తక్షణమే గుర్తించి అక్కడ ఉన్న ప్రజలందరికీ తక్షణమే ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలని కలెక్టర్ గారిని, కలెక్టర్ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. మా వడ్డల్ని ఆదుకోవాలి ప్రభుత్వం అని ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వడ్డే ఓబన్న గారి జయంతిని మనం అధికారికంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధికారిక పండుగగా మనం ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో ఈరోజు కూడా జయంతి మన కలెక్టరేట్లో, మెదక్ కలెక్టరేట్లో మనం ఈరోజు చేసుకున్నాం. సో ఎస్పెషల్లీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సో అన్ని వెనుకబడిన తరగతులకు, అదేవిధంగా అత్యంత వెనుకబడిన తరగతులకు అందరికీ కూడా సో వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అనేది సో వాళ్ళందరికీ ముందు వరుసలో వాళ్ళకి అందించాలని ఒక మంచి ఉద్దేశంతో మీ అందరికీ కూడా తెలుసు. రీసెంట్గానే మనం ఒక సర్వే కూడా చేయడం జరిగింది. సో ఆ సర్వేలో ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది, ఎంప్లాయ్మెంట్ ఎట్లా ఉంది, సో పొలిటికల్గా వాళ్ళు ఎట్లా ఉన్నారనేసి అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా సర్వేలో కలెక్ట్ చేయడం జరిగింది. సో దాని ద్వారా కూడా వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా సో అత్యంత వెనుకబడిన తరగతులకు అందరికీ కూడా వాళ్ళకి సముచితంగా వాళ్ళకి స్థానం కల్పించడానికి కూడా ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తూ ఉంది.